Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క హౌస్ వచ్చేసి 116 గజాల వెస్ట్ ఫేస్ హౌస్ అండి. మనకు ఇది G+1. మనకి ఇది రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. మెయిన్ రోడ్ నుంచి అయితే మనకు 600 మీటర్సే ఉంటుందండి. మనకు 20 52.3 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. చుట్టుపక్కల ఇల్లు కానివ్వండి, చుట్టుపక్కల కాలేజెస్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, అన్నీ కూడా చాలా దగ్గరలో ఉంటాయండి ఈ హౌస్కి అయితే. మీరు చూడొచ్చు, మంచి పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. అలాగే స్టెప్స్ అంతా కూడా చూడొచ్చు, వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. మీకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ లైట్స్ అన్నీ ఇచ్చారండి. వెస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. చూడొచ్చు, సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇది మహద్వారం అండి. మనకు మార్బల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చున్నారండి. హాల్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. 116 గజాలండి. సైజ్ కూడా చాలా బాగుంది. మనకు ప్రైజ్ విషయానికి వస్తే 84 ల్యాక్స్గా చెప్తున్నారండి. ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. మన కాంటాక్ట్ నెంబర్కి 7989363867 నెంబర్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. చుట్టూ కూడా ఇల్లులన్నీ బాగా కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. మంచి ప్రైమ్ కాలనీ అండి. సో మనకు 30 feet road కూడా ఉంటుంది. చూడొచ్చు, ఇక్కడ మనకి బాత్రూమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. వాష్ ఏరియా కానివ్వండి, ఇదంతా కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది కామన్ బాత్రూమ్ అండి. సో ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. అలాగే పైన స్టోరేజ్ కూడా ఇచ్చున్నారు కిచెన్లో. సో కాలేజెస్ కానివ్వండి, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుందండి. అలాగే మన ఛానల్లో కూడా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ కూడా చెక్ చేసి కాంటాక్ట్ చేసి, చిన్న ఇల్లు, పెద్ద ఇల్లులు, సైజ్ వైజ్, ప్రైజ్ వైజ్ కూడా చెక్ చేసుకొని నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7989363867 నెంబర్ అండి. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. అక్కడ కూడా చూద్దాం చుట్టూ కూడా ఎలా ఉన్నది ఎన్విరాన్మెంట్. చూడొచ్చు మీరు ఇల్లులన్నీ, చుట్టూ కూడా ఇల్లులే ఉన్నాయి. కన్స్ట్రక్షన్ బాగా నడుస్తున్నది ఈ ఏరియాలో. ఇక్కడ మన బాల్కనీ ఏరియా అండి, చూడొచ్చు. ఇది మనకి ఇక్కడ మెయిన్ హాల్ ఎంట్రన్స్ అనమాట, మహాద్వారం ఇది. మనకి ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో బాల్కనీ ఏరియా అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారు. చాలా నీట్గా ఉందండి. చూడు, సెట్ బ్యాక్ కూడా చూడ ఉందండి.
ఇది మహద్వారం అండి. మన ఫస్ట్ ఫ్లోర్లో కూడా హాల్ అంతా కూడా చాలా బాగా వచ్చింది, చూడొచ్చు. కిందలాగానే హాల్ అంతా కూడా సేమ్ ప్యాటర్న్ యూజ్ చేశారండి. ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. అలాగే మనకు నార్త్ సైడ్ కింద కూడా ఇచ్చారండి డోరు, నేను మెన్షన్ చేయలేదు, ఇక్కడ ఉంది చూడండి. సేమ్ కింద కూడా అలాగే నార్త్ సైడ్కి డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది బెడ్రూమ్ అండి. మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారండి. హాల్ బాగా వచ్చిందండి. తక్కువ బడ్జెట్ అండి, మనకు 84 ల్యాక్సే చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో G+1 ఇల్లు చూస్తుంటే మాత్రం ఈ ఇల్లు మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర ఉంటుంది. ఈ కామన్ బాత్రూమ్ సేమ్ అక్కడ కిందలాగానే ఉందండి అంతా కూడా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద మిస్ అయ్యారు కదా బెడ్రూమ్, లాక్ ఉన్నది అందుకే చూపించలేదు, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. సో ఓవరాల్గా హౌస్ అయితే ఇది ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. అలాగే మనకు చూడొచ్చు చుట్టూ కూడా ఇల్లులు ఎలా ఉన్నాయి ఏంటి అనేసి, అన్నీ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. అలాగే రైన్ వాటర్ రాకుండా కూడా పైన రేకులు ఇవ్వడం జరిగిందండి. చాలా వరకు ఇల్లులు అయితే ఉన్నాయండి, చూడండి ఇల్లులు ఉన్నాయి. Thank you అండి, thank you so much.